మరి మీ కాన్స్టిట్యున్సీలో కొంతమంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే మీ కాంగ్రెస్ పార్టీకి మీ పార్టీలో చేరడం కోసమని ఎదురు చూస్తున్నారట. మరి మీరు చేర్పించుకునే అవకాశం ఉన్నదా లేదా?
మీరు అన్నట్టుగా ఆ 10 సంవత్సరాలల్లో మా కార్యకర్తలు కింది స్థాయి నుంచి వెళ్ళి నియోజకవర్గ స్థాయి వరకు, గ్రామ స్థాయి నుంచి వెళ్ళి నియోజకవర్గ స్థాయి వరకు ఏ ఊర్లో అయితే మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టి అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టి ప్రజల దగ్గర బాగా ప్రజలను పీడించుకు తిన్న వాళ్ళను పార్టీ తీసుకునేది లేదు. వాళ్ళు ఎంత పెద్ద లీడర్ కానీ ఎవరన్నా కానీ ఇప్పుడు ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పద్మావతి గారికి ఎగనెస్ట్ గా పనిచేసి వాళ్ళ ఓడగొడతానికి అవతలానికి సాయం చేసి సహకరించి ఇలా వాళ్ళు గెలిచినాక అధికారం ఉందని చెప్పి వస్తుంటే అట్టెట్లు ఒప్పుకుంటాం మేము? అటువంటి సార్ మేడం కూడా ఎంకరేజ్ చేయరు కదా. వాళ్ళకి ఎంకరేజ్ పని చేసిన వాళ్ళు ఎట్లా తీసుకుంటారు వాళ్ళు? తీసుకోరు. మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టని కాడ అవతల పార్టీ వాడు వస్తే తీసుకోవడం మీ సిద్ధమే. కానీ అరాచకాలు చేసి పొద్దున్న లేసి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి ఎంఆర్ ఆఫీసులు, ఎండి ఆఫీసులు, ఆర్డీ ఆఫీసులు తిరుగుకుంటా కార్యకర్తలు ఇబ్బంది పెట్టే వాళ్ళు మాత్రం తీసుకునే లేదు.